ఇప్పుడు మీరు అడిగారు వాతం మనలో పెరిగినట్టుగా ఎలా గుర్తించాలి, ఇది ముఖ్యమైనది.
హ్మ్. అసలు వాత లక్షణాలు ఎలా ఉంటాయి?
ఎలా ఉంటాయి అది తెలిస్తే మనకి సొల్యూషన్ ఈజీగా తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
మనలో వాతం పెరిగినట్టుగా ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు Diabetes వచ్చిందనుకోండి, మనం ల్యాబ్కి వెళ్తాం, డాక్టర్ దగ్గరికి వెళ్తే ల్యాబ్కు టెస్ట్ రాస్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తారు, షుగర్ వచ్చింది లేదు చెప్తారు.
హ్మ్. హా!
ఇక్కడ మనం ప్రతిదానికి డాక్టర్ దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేదు. పొద్దున్న లేసి మనకి ఏదో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, అది వాతానికి చెందిందా, పిత్తానికి చెందిందా, కఫానికి చెందిందా అనేది మనకు మనమే తెలుసుకోవచ్చు.
హ్మ్.
ఈ త్రిదోషాస్ గురించి, వాత పిత్త కఫ అనే త్రిదోషాస్ గురించి కాన్సెప్ట్ గురించి మనం పూర్తిగా మనం అధ్యయనం చేసి తెలుసుకోగలిగితే, అర్థం చేసుకోగలిగితే,
అది ఎలాగా? మన శరీర తత్వం ఏంటనేది మనకే తెలిసిపోతుంది అంటారు. రైట్.
తెలుసుకుంటే మన లైఫ్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరము రాదు, మందులు వాడాల్సిన అవసరము రాదు,
హ్మ్. ఓకే. హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం రాదు.
ఓకే.
అంత అద్భుతమైన శాస్త్రాన్ని మన పూర్వీకులు వేల ఏళ్ళ కింద రీసెర్చ్ చేసి సైంటిఫిక్ రీసెర్చ్ బేస్డ్ మనకు అందించారు.
ఓకే.
అందులో మీరు అడిగారు వాత లక్షణాలు ఎలా ఉంటాయి.
హ్మ్.
వాతంలో రెండు అంశాలను చెప్పుకున్నాం, ఒకటి ఆకాశము, రెండోది వాయువు.
హ్మ్.
ఇందులో ఆకాశం అనేది సైలెంట్, అది సైలెంట్గా ఉంటుంది.
ఓకే.
రెండోది వాయువు, ఇదే ప్రధానమైనటువంటి, అన్ని వ్యాధులకి ఇదే కారణం.
ఓకే.
ఈ వాయువు యొక్క లక్షణాన్ని మనం తెలుసుకోగలిగితే
హ్మ్.
మనంలో వాతం పెరిగిందా లేదా విషయం మనకు తెలుస్తుంది.
ఓకే. హ్మ్. ఎలా తెలుసుకుంటారు?
ఇక్కడ వాయువు యొక్క లక్షణాన్ని మనం ఎలా గుర్తించాలి? ఒక 5 లక్షణాల ద్వారా గుర్తించవచ్చు మనలో వాతం పెరిగినట్టుగా.
ఓకే.
ఒకటి, వాయువుకున్న సహజ లక్షణం గమనం, గతి.
హ్మ్. హ్మ్.
వాయువు ఒక దగ్గర నిలకడగా ఉండదు, నిరంతరం కదులుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాని యొక్క ప్రభావం వల్లనే మనలో కదలికలు కూడా వాయు ప్రభావం వల్లనే కలుగుతాయి.
హ్మ్.
మనం చేయి కదిలించాలన్నా, కాలు కదిలించాలన్నా, మనం నడవాలన్నా, మాట్లాడాలన్నా ప్రతి కదలిక వాయువు ఆధారంగానే మనలో జరుగుతాయి.
హ్మ్.
అది లేకుంటే మనలో కదలికలు ఏమీ ఉండవు.
ఓకే. హ్మ్.
వాయువుకున్న లక్షణం అది సహజ లక్షణం.
హ్మ్.
రెండవది లక్షణం వాయువుకున్న లక్షణం, అది దేన్నైనా పొడిబారేటట్టుగా చేస్తుంది, డ్రైనెస్, పొడిబారేటట్టుగా చేస్తుంది.
ఓకే. ఓకే. హ్మ్.
ఎగ్జాంపుల్, మనం బట్టలు ఉతికి బయట వేసామనుకోండి, ఎలా అవుతాయి? డ్రైగా అవుతాయి.
హ్మ్.
అది బట్టలనే కాదు, మన శరీరాన్ని కూడా డ్రైగా చేస్తుంది.
ఓకే.
మూడవ లక్షణం వాయువుకున్నటువంటిది చల్లదనం. వాయువు చల్లదనాన్ని కలిగిస్తుంది.
ఓకే.
మనం వేడి వస్తువుల్ని గాలిలో పెట్టామనుకోండి ఏమవుతాయి? చల్లగా అయిపోతాయి.
చల్లబడతాయి. ఆ!
అలా గాలి మనలో చల్లదనాన్ని పెంచుతుంది.
ఓకే.
దీని ద్వారా కూడా మనం గుర్తించవచ్చు.
హ్మ్.
నాలుగవది చొరబడడం.
హ్మ్.
గాలి ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ చొరబడుతుంది. దీనికి ఎవరు పర్మిషన్ అవసరం లేదు.
హ్మ్.
ఎగ్జాంపుల్, వాటర్ బాటిల్ ఉంది, మనం సగం వాటర్ తాగామనుకోండి, అందులో ఏమేమి ఉంటాయి?
హ్మ్.
సగం వాటర్ ఉంటుంది, సగం ఎయిర్ ఉంటుంది.
సగం వాటరు, సగం ఎయిర్ ఉంటుంది. అవును.
అది ఎవరి పర్మిషన్ అవసరం లేదు, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చొరబడుతుంది. మన బాడీలో కూడా చొరబడుతుంది.